ఏపీ జలదోపిడీపై బీజేపీ సైలెన్స్. బీజేపీలు ఏం మాట్లాడతలేరు. ఈయన అసలేం మాట్లాడు, చాలా మంచోడు, బీజేపీలోనే ఉండాల్సినోడు. ఈయన ఏం మాట్లాడతాడు? లింగాలు వెళ్తే మై, శవాలు వెళ్తే మీ. అంటే ప్రతి అంశాన్ని కూడా మతోన్మాదం, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగానే మాట్లాడతాడు. మరి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్, అట్లాగే కింజరపు రామ్మోహన్ నాయుడు. ఇద్దరు కూడా వేల కోట్ల ఫండును కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నారు. అమరావతి కట్టడానికి నిధులు తీసుకొస్తున్నారు. వాళ్ళు చాలా పకడ్బందీగా వాళ్ళకు రావాల్సిన నిధులు తెచ్చుకోవడంలో సఫలీకృతం అవుతున్నారు. మరి మన రాష్ట్రంలో ఇద్దరు దరిద్రపు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఈ దరిద్రపు కేంద్ర మంత్రులు ఇద్దరు, ఒక ఆయనే నోరు మెదపడు, ఒక ఆయన నోరు మెదుపుతూనే ఉంటాడు ఎప్పటికీ. దేని మీద? ప్రజా సమస్యల మీద కాదు, నోటి దూల. మాట్లాడకపోతే ఇక అది ఇబ్బంది అవుతుందేమో తెలియదు, కానీ ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. ఈ ఇద్దరి వల్లనే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. కిషన్ రెడ్డి, బండి సంజయ్ వల్ల తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోతుంది. రావాల్సిన వాటా ఒక్క మాట నరేంద్ర మోడీని కానీ కేంద్ర మంత్రులను కానీ అడిగిన పాపాన ఇంతవరకు పోలేదు. నోరు తెరిచి అడగరు. పార్లమెంట్లో ఎప్పుడు మాట్లాడేటప్పుడు కనబడరు. వీళ్ళకి మాట్లాడరాదు, సమస్యల మీద అడగరాదు. వీళ్ళను మంత్రులుగా ఎంపీలుగా ఎందుకు గెలిపించినట్టు? మనం ఎంపీలుగా ఎందుకు గెలిపించినాం? కరీంనగర్ ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటారట, ఇట్లా గోడకి గుద్దుకుంటారట. ఎందుకు గెలిపించినాం వీళ్ళను? ఒక్కరోజు మన కరీంనగర్ ప్రజల, తెలంగాణ ప్రజల బాధలు గాథలు పార్లమెంట్లో వినిపించరాదాయే, ఏ భాషలో చెప్పరాదాయే, కనీసం తెలుగు కూడా కరెక్ట్ మాట్లాడరాదాయే అనేది నెత్తి నోరు కొట్టుకుంటారట కరీంనగర్ వాళ్ళు. వచ్చేసారి ఏం చేస్తారో చూడాలి. మళ్ళా ఒక ఒక విధానం మీద మాట్లాడరాదు, తెలుగులో మాట్లాడరాదు, హిందీలో మాట్లాడరాదు, ఇంగ్లీష్లో మాట్లాడరాదు. తెలుగులో మాట్లాడొస్తుంది. ఏం మాట్లాడతాడు? సమస్యల మీద మాట్లాడరాదు. కులాల మతాల మధ్య గొడవ పెట్టడమే వస్తుంది సార్కి. కాబట్టి కనీసం జలదోపిడి బనకచర్ల మీదనన్నా, ఆ బనకచర్ల తర్వాత అనుసంధానం చేస్తూ ఉంటారు కదా, దాని మీద కూడా మాట్లాడలేకపోతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అవినీతి అన్యాయాల మీద ఎందుకు మాట్లాడతలేరు అనేటువంటిది మనం ప్రశ్నిస్తున్నాం. బనకచర్ల, రాయలసీమ ప్రాజెక్టులు, శ్రీశైలం కెనాల్ పనులపై మౌనం. కృష్ణా గోదావరి జిల్లాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతున్న నోరెత్తని రాష్ట్ర నేతలు. ఇద్దరు కేంద్ర మంత్రులు సహా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా ప్రశ్నించినట్లే. పొరుగు రాష్ట్రం కోటాకు మించి నీళ్లను తోడుకుంటున్నారు, నో రెస్పాన్స్. హైకమాండ్కు భయపడి తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారని విమర్శ. దయచేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇంకొక మంత్రి బండి సంజయ్ ఇద్దరు రాజీనామా చేస్తే తెలంగాణకు పట్టిన దరిద్రం పోతుంది. ఎందుకు? మిగతాలోనే కొట్లాడుకుంటారు కదా, ఇద్దరు రాజీనామా చేయరు, రాజీనామా చేస్తేనే బాగుంటుంది.